ఏమైందండి ఆహా అది మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో దాని లోపల మీ దగ్గర ఉన్నది కదా దాన్ని మీరు దృష్టి ఏమనుకుంటున్నావు ఏమైంది ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నావు ఇప్పుడు ఇప్పుడు ఈ ఫుటేజ్ నేను ఎవరికి పంపించాలి ఎవరి ఫుటేజ్ ఎవరికి పంపిస్తావు నేను మీకు మూడు లక్షలు ఏమైంది చెప్పండి మూడు లక్షలు ఎక్కడ అంశము వినండి

ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్ని చూస్తారు నా మీద అది అంత క్యాప్చర్ చేస్తుంది అనేది కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు ఎట్లా మూడు లక్షలు తీసుకున్నా బా చెప్తా బాగా ఒకసారి నువ్వు చూపెట్టా చూపెట్టేసి చూపెట్టారు కాదు ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా నేను మీ బాత్రూమ్ చెప్పరాండి ఇప్పుడు ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు రవిభాయి ఏవని గా సార్ ఏంటిది ఇప్పుడు నేను మాట్లాడలేను ఏంటి చెప్పండి రవి bhai ను నన్నే మా హెచ్చరించావ్ నేను రవి bhai ను అసలు మిస్టేక్ చేసింది ఎక్కడ వెళ్తా నేను యాకోబుకి ఇస్తా అన్న తర్వాత నువ్వు మిస్టేక్ చేసి నన్ను నమ్మినవు నువ్వు నన్ను నమ్మడమే ఒక మిస్టేక్ రవి bhai నా మాట విను సరే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ వస్తాను ను వస్తానన్నావు ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్ చేసుకున్నా ఎందుకంటే బాత్రూమ్ లోపలికి పోయి నేను కవర్ బకెట్లు ఎట్లా పెట్టినాను ఆ ఫుటేజు ఆ టైం కూడా రాసుకున్నాను అవన్నీ ఈజ్ ద రైట్ థింక్ ఇప్పుడు నేను దీన్ని డిస్ప్లే చేయదలుచుకున్నా ఇప్పుడు నువ్వు బాత్రూమ్ లో పెట్టేసి తీసుకున్నావు అని చెప్పేసి అంటే ఇప్పుడు నువ్వు కావాలని చెప్పేసి అని కూడా పెట్టచ్చు కదా ఇప్పుడు టాయిలెట్ పోస్తా అని చెప్పేసి అంటే మీరు దేనికోసం మాట్లాడుతున్నారండి గురించి అంటే మీకు ఇప్పుడు చాలు నా దగ్గర ఎవరు లేరు ఏందో చెప్పండి ఇప్పుడు మీద ఇప్పుడు చెప్పండి అదే సాబీర్భాయ్ మీకు ఏం కావాలి ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడదలుచుకున్నావు సరే ఒక కృష్ణారావు గారిని తీసేసినావు

నేను పేషెంట్కి కి ఎందుకు రావాలి నేను దాన్ని డిస్ప్లే చేస్తా కదా హలో చెప్పాను ఒకసారి ఇప్పుడు నువ్వు డిస్ప్లే చేస్తావా అని చెప్పాను నువ్వు దేనికోసం వస్తున్నావా నువ్వు వచ్చినావా నువ్వు దానికి దేనికోసం పోయినావా అని చెప్పేసి అది కాదు కదా ముచ్చట ఇప్పుడు నువ్వు ఎందుకోసం కేసు చేసినావు అని చెప్పేసి కేసు పిటిషన్ ఇస్తే కేసు చేసావు నువ్వు ఇచ్చిన కదా పిటిషన్ కేసు చేసావు కేసు చేసిన తర్వాత నువ్వు నువ్వు బాత్రూమ్ కట్ చేసిన బాత్రూమ్ పోదా అని చెప్పేసి దాన్ని పెట్టుకొని నువ్వు పర్సన్ వచ్చే అంత అధికారం ఉన్నదా వినండి వినండి సరే అండి